Hi friends, welcome to Orey Macha YouTube channel. World క్రికెట్లో అతనే నా బెస్ట్ బ్యాటర్ అని అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని చెప్పిన ప్లేయర్ ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మహేంద్ర సింగ్ ధోని రీసెంట్గానే ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రైవేట్ కార్యక్రమంలో మహేంద్ర సింగ్ ధోని ఇలా అడగడం జరిగింది. వరల్డ్లో బెస్ట్ బ్యాటర్ ఎవరు అని అడగగా మహేంద్ర సింగ్ ధోని అయితే దానికి సమాధానం ఇవ్వడం జరిగింది. చాలామంది క్రికెటర్లు అయితే ఉండడం జరిగింది. వరల్డ్ క్రికెట్లోనే నాకు బెస్ట్ ప్లేయర్ వచ్చేసరికి మన team India star cricketer Virat Kohli అని అయితే చెప్పడం జరిగింది. virat kohli batting అయినా అతని యొక్క స్ట్రాటజీ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా virat kohli వచ్చేసరికి ప్రపంచ క్రికెట్లోనే virat kohli అత్యుత్తమ బ్యాటర్ అని అయితే మహేంద్ర సింగ్ అయితే కొనియాడడం జరిగింది. అదేవిధంగా విరాట్ కోహ్లీకి మహేంద్ర సింగ్ ధోనికి మధ్య ఉన్న రిలేషన్ గురించి మాత్రమైతే మన మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. మేమిద్దరం దాదాపు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ నైన్ నుంచి అయితే కలిసి ఆడామని అనుకుంటున్నాను. మా ఇద్దరి మధ్య అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇద్దరి మధ్య రిలేషన్ మాత్రం అయితే కొనసాగుతూనే ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. virat kohli వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని క్యాప్టెన్సీలోనే virat kohli అంతర్జాతీయ క్రికెట్కి అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ ఎంట్రీలో వచ్చినప్పుడు virat kohli చాలా అంటే చాలా ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవడం జరిగింది. ఫస్ట్లోనే స్టార్టింగ్లో పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది virat kohli. అప్పుడు మాత్రం అయితే ధోని వెనుకుండి virat kohli అయితే సపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి virat kohli వచ్చేసరికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే క్రికెట్లో పైకి ఎదుగుతూ వచ్చే రావడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి virat kohli కెప్టెన్సీలో మహేంద్ర సింగ్ ధోని కూడా ఆడడం జరిగింది. ఆ రేంజ్కి ఎదగడం జరిగింది virat kohli వచ్చేసరికి. ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వరకు అయితే virat kohli ఎదగడంలో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని కీలక పాత్ర ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే virat kohli కూడా చాలాసార్లు మాత్రమైతే మహేంద్ర సింగ్ ధోని గురించి మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి అయితే గుర్తు చేస్తూనే ఉన్నాడు. మహేంద్ర సింగ్ ధోని తన వెంట ఎప్పుడు ఓ పెద్దన్నలాగే ఉంటాడని అయితే చాలాసార్లు virat kohli అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని కూడా virat kohli గురించి చాలా రకాలుగా అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా virat kohli వచ్చేసరికి virat kohli యొక్క బ్యాటింగ్ చేసే విధానం కానీ, కానీ అదేవిధంగా ఆట పట్ల నాకున్న అంకిత భావం కానీ, ముఖ్యంగా చెప్పాలంటే విరాట్ కోహ్లీలో నాకు నచ్చేది అంటే ఫిట్నెస్. ఒక ప్లేయర్ ఇంత ఫిట్గా ఎలా ఉంటాడని అయితే విరాట్ కోహ్లీని చూస్తేనే నేర్చుకోవాలని అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా virat kohli మాత్రమైతే అన్ని విధాల సామర్థ్యం కలిగి ఉన్న ప్లేయర్ అని అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధో ధోని చేసిన వ్యాఖ్యలు మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్గా మారడం జరుగుతున్నాయి. మనం చూద్దాం రాబోయే రోజుల్లో మన virat kohli మాత్రమైతే ఇంకా ఎన్నో రికార్డు అయితే నెలకొల్పాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.